హలో అండి, good morning, welcome back to Hema's creative cooking. ఈ వీడియోలో ఉదయాన్నే హడావుడి పడకుండా అప్పటికప్పుడు 15 మినిట్స్లో హెల్దీగా దోశల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. గోధుమ పిండితో హెల్దీగా మనం ఈ దోశల్ని ప్రిపేర్ చేస్తాం. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు వరిపిండి అంటే బియ్యపిండి అండి. ఇందులోనే 2 లేదా 3 టీ స్పూన్ల వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు ఒక 2 మినిట్స్ పాటు గరిటతో మిక్స్ చేయండి. ఈ దోశల్ని మనం వెంటనే వేసేసుకోవచ్చు. ఈ దోశలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయ తరుగును కూడా యాడ్ చేయండి. ఇందులోనే మీకు నచ్చితే క్యారెట్ని కూడా యాడ్ చేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేయండి. ఒక కప్పు గోధుమ పిండికి 5 కప్పుల వాటర్ అయితే యాడ్ చేయండి. అలా అయితే పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. ఇప్పుడు అట్ల పెనం పెట్టేసుకుని బాగా వేడైన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కింద నుంచి మొత్తం కలిపి మనం దోశని యాడ్ చేసేసుకోవటమే. ఈ బ్యాటర్ లూజ్గా ఉంటేనే దోశలు బాగుంటాయండి. గోధుమ పిండితో 2-3 రకాలుగా వేయచ్చు. అయితే ఈ టైప్లో వేస్తే దోశ అనేది రవ్వ దోశలాగా హోటల్ స్టైల్లో చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఇలా దోశని యాడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి దోశని బాగా ఎర్రగా కాలనివ్వాలండి. ఎర్రగా కాలనిస్తేనే మనకి దోశ అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అవుతుంది. బాగా ఎర్రగా కాలిన తర్వాత దోశను తీసుకుని ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవటమే. రెండో వైపుకి తిప్పాల్సిన అవసరం లేదండి. ఒకవైపు క్రిస్పీగా కాలితే సరిపోతుంది. ఇలా తీసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. అలాగే మిగతా దోశలను వేసేటప్పుడు కూడా బ్యాటర్ మొత్తాన్ని మళ్ళీ ఒకసారి కింద నుంచి కలిపి దోశని యాడ్ చేసుకోండి. బ్యాటర్ కనుక థిక్గా అయితే ఇంకొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. బ్యాటర్ అయితే లూజ్గా ఉంటేనే దోశలు బాగా వస్తాయి. ఇలా మిగతా దోశలను కూడా యాడ్ చేసేసుకొని మనకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. హోటల్ స్టైల్లో రవ్వ దోశ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటాయి. మనం ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్తీగా కూడా తినేయచ్చు. మీరు కూడా ఈసారి కుదిరినప్పుడు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. Thank you for watching.